సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నూతకల్ మండలం పోలీస్ స్టేషన్ ముందు నిరసన తెలిపిన బాధితులు మండల కేంద్రానికి చెందిన కాటూరి రాము ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ అకారణంగా కొట్టారంటూ తమకు న్యాయం చేయాలంటూ బాధితులు నిరసన తెలియజేశారు. ఎస్ఐ ను ఇద్దరు కానిస్టేబుల్ ను వెంటనే సస్పెండ్ చేయాలంటూ ధర్నా నిర్వహించారు.
దళితులకు న్యాయం జరగాలి, జరగాలి, దళితులకు న్యాయం జరగాలి.
అరే సిఐ గారి దగ్గర మాట్లాడిన విషయం ఏంటంటే ఇంత అమౌంట్ అనేది మొత్తం
తీస్తాడు, మేము తీసేసుకున్నాం, మేము తీస్తాడు. నీ సబ్జెక్ట్ ఉందో, నీ సబ్జెక్ట్ ఉందో, ఆయన తీస్తాడు, ఆయన తీస్తాడు, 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 బరాబర్ తీస్తాడు, తీస్తాడు, బరాబర్ తీస్తాడు. మీరు సపోర్ట్ చేద్దాం మీరు అందరు మూసుకో, నోరు మూసుకోను. వద్దా వద్దంటారు. బరాబర్ తీపిస్తా. మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తారు అన్ని చూపిస్తాం. అదే బరాబరిగా మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తారు అన్ని కూడా చూపిస్తాం వీడియోలో. చూద్దాం ఇక ఎంతవరకు అయితే మీరు ఎంతవరకు పోవాలో మీ ఎంతవరకు పోవాలో చూసుకుందాం. ఇక నిన్న నుంచి ఇరవై నాలుగు గంటల టైం ఇచ్చిన, నిన్న నుంచి ఇరవై నాలుగు.
మనం గల్లేం చేద్దాం, వాళ్ళు కూర్చుంటారు అన్న.
కాటూరి రామ్మోహన్ అన్న పేరు, ఎస్సీ కాలనీ. నా ఇంటి దగ్గర నేను కూర్చొని ఉంటే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి ఒక ఆయన వీడియో తీస్తూ ఒక ఆయన మాటలతో రెచ్చగొడుతూ ఇక్కడ ఎందుకు కూర్చున్నారంటే నా ఇల్లు బ్రదర్, నేను కూర్చున్నాను, వెళ్ళిపోతాం మేమంటే కూడా వినకుండా ఎస్ఐ గారికి ఫోన్ చేసి రక్షకు తెప్పించి అందులో నన్ను వేసుకొని స్టేషన్ తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మామూలు దెబ్బలు కాదు, అది నేను కాబట్టి తట్టుకున్నానేమో కానీ మామూలు దెబ్బలు కాదు, అరవై డెబ్బై దెబ్బలు ఇష్టం తనకి ఇష్ట ఒక సైకోలా బిహేవ్ చేస్తూ నా మీద దాడి చేసిండు. నాకు న్యాయం చేయాలి, పై అధికారులందరూ తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకొని నాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నా.